డిసెంబర్ 31 బుధవారం అండి. ఈ సంవత్సరానికి ఇదే మనకి ఆఖరి రోజు. ఈ రోజు అర్ధరాత్రి గడిస్తే చాలు, మన జీవితంలో ఒక సరికొత్త సంవత్సరం కొత్త ఆశలతో వస్తుంది. సాధారణంగా నూతన సంవత్సరంలో అడుగుపెట్టే ముందు అంటే డిసెంబర్ 31వ తేదీ రాత్రి సమయంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటుంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా కేక్ కటింగ్స్, బిర్యానీలు తింటాము, కొనుక్కొని తింటాము, స్వీట్స్ పంచుకోవటము, ఇట్లా అవన్నీ చేస్తూ ఉంటారు కదండి. అయితే ఈసారి డిసెంబర్ 31 రాత్రి మీరు కేక్ తిన్నా తినకపోయినా సరే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ ఒక్క పండు ఖచ్చితంగా తినాలండి. ఇట్లా ఈ పండు తింటే చాలా చాలా మంచిది. రాబోయే కొత్త సంవత్సరంలో మనకి ధనాకర్షణ అనేది కలుగుతుంది. మరి మీరు ఏ పని కనిపెట్టినా సరే అందులో విజయం మీ సొంతం అనేది అవుతుంది. మరి పట్టిందల్లా బంగారంగా కూడా అవుతుంది. మరి కొత్త సంవత్సరంలో కష్టాలు, కన్నీళ్ళు అనేవి రాకుండా, ఆర్థిక సమస్యలు అస్సలు దరిచేరకుండా ఉండాలి అంటే ఒకవేళ ఏమైనా సరే చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా సరే వాటిని ఎదుర్కొనే శక్తి కూడా మీరు పొందాలంటే ఈ పని ఖచ్చితంగా చేసి చూడండి. డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకు తింటే వచ్చే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీ ధన సంపాదన పెరిగే యోగాలు ఉన్నాయి. ఐశ్వర్యానికి ఐశ్వర్యం వస్తుంది. మీరు కూడా సంవత్సరం అంతా ఆనందంగా ఉండగలుగుతారు. కొత్త సంవత్సరంలో ధన ద్వారాలు తెరుచుకుని మీ సంపాదన ఊహించిన విధంగా పెరుగుతుంది. మరి ఇంతకీ డిసెంబర్ 31 ఏ పండు తినాలి, ఏం చేయాలి అనేటువంటి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. డిసెంబర్ 31 రాత్రి బయట తిరగడం అనేది మానేస్తే మంచిదండి. బయట అలా తిరిగితే సంవత్సరం అంతా కూడా మనం కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చాలామందికి ఈ విషయం తెలియక నైట్ పార్టీలను అవన్నీ బయట తిరుగుతుంటారు. కానీ అసలు అలా తిరగకండి, ఇంట్లో ఉండండి. ఒకవేళ మీరు సెలబ్రేట్ చేసుకోవాలంటే ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళతో చక్కగా చేసుకోండి. అయినా ఇది సెలబ్రేట్ చేసుకోవడానికి మన తెలుగు పండుగ కాదు కాబట్టి సెలబ్రేషన్స్ అనేవి చేసుకోకపోయినా పర్లేదు. కానీ ఈ అర్ధరాత్రి సమయంలో బయట మాత్రం అస్సలు తిరగకండి. అలా తిరిగితే సంవత్సరం అంతా కూడా దరిద్రం వస్తుంది. అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ 31 నైట్ బయట రోడ్డు మీద తిరగొద్దు. అలానే ఈరోజు డిసెంబర్ 31వ తేదీ రాత్రి మీ ఇంటి ముందు ముగ్గులు తప్పనిసరిగా వేసుకోవాలి. కేవలం ముగ్గులు వేయడమే కాదు, వాటిలో అందంగా రంగులు కూడా నింపాలి. అలా ఇంటి ముందు రంగురంగులు ముగ్గులు వేసి అలంకరించడం వలన ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఆకర్షితురాలై మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ఆ రంగులు ముగ్గులు ఎలాగైతే కళకళలాడుతూ ఉంటాయో లక్ష్మీదేవి కొత్త సంవత్సరంలో మీ జీవితాన్ని కూడా అలాగే రంగులమయంగా సుఖ సంతోషాలను నింపుతుంది. ఇంకా మనం విషయానికి వస్తే జ్యోతిష్య పండితులు ఈ సంవత్సరం డిసెంబర్ 31 రాత్రి ప్రత్యేకమైన పండు తింటే సంవత్సరం అంతా విశేష ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. మరి ఆ పండ్లలో పండు ఏంటండి అంటే అదేదో పెద్ద ఇదేం కాదండి, ఒక తెల్ల ద్రాక్ష పండు. అవును, చూడడానికి చాలా సాధారణంగా కనిపించే ఈ ద్రాక్ష పండులో అద్భుతమైనటువంటి దైవిక శక్తి దాగి ఉంటుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 31 రాత్రి ద్రాక్ష పండును తింటే రాబోయే కొత్త సంవత్సరంలో మీకు తిరగనేది ఉండదు. నవగ్రహాలు కూడా శాంతించి మీకు అనుగ్రహం అనేది ఉంటుంది. మీకు విపరీతమైన ధనయోగం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా డిసెంబర్ 31 రాత్రి ద్రాక్ష పండును తినండి. అయితే దీని ఒక చిన్న నియమం అయితే ఉంది. అదేంటంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా 5 ద్రాక్ష పండ్లు తినాలి. అసలు ద్రాక్ష పళ్ళు ఎలా తినాలంటే డిసెంబర్ 31 సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది లెక్క పెట్టుకొని ఒక్కొక్కరికి 5 ద్రాక్ష పండ్లు చొప్పున లెక్క పెట్టుకుని మార్కెట్ నుంచి మంచివి తెచ్చుకోండి. మీ ఇంట్లో ముగ్గురుంటే 15 పళ్ళు, నలుగురుంటే 20 పళ్ళు అలా పెట్టుకోండి. వాటిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టి దేవుని గదిలో పూజ మందిరంలో పెట్టుకోండి. సాయంత్రం దీపారాధన చేసుకుంటారు కదా, అలా దీపారాధన చేసినప్పటి నుంచి రాత్రి 12 గంటల వరకు అది స్వామి దగ్గరే వదిలేసేయండి. మళ్ళీ రాత్రి సరిగా 12 గంటలు అవుతుంది కదా, కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆ పళ్ళను దేవుడి గది నుంచి బయటకు తీసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తలా ఒక 5 చొప్పున స్వీకరించండి. వాటిని తినే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రం మనసులో చెప్పుకోండి. 3 సార్లు భక్తి శ్రద్ధలతో జపించండి. అలా చేయడం వలన ఏంటంటే దైవిక శక్తి లభిస్తుంది. కొత్త సంవత్సరం లక్ష్మీదేవి అనుగ్రహం మీ వెంట ఉంటుంది. విశేషమైనటువంటి ధనం సంపాదించుకోగలుగుతారు, వృద్ధిలోకి రాగలుగుతారండి. ఇట్లా ఈ మంత్రాన్ని 3 సార్లు జపించిన ఆ తర్వాత 5 ద్రాక్ష పండ్లు తినండి. ఇక్కడ చాలామందికి ఒక సందేహం ఉండొచ్చు, మేము రాత్రి కేక్ కట్ చేస్తాం కదండి, మరి కేక్ ఎప్పుడు తినాలి అని. ఒకవేళ మీకు 31న కేక్ అనే అలవాటు ఉంటే ముందు ఇవి తిని తర్వాత కేక్ తినండి. ఒకవేళ మీకు కేక్ అనేది తిని అలవాటు లేకపోతే ఇంకా మంచిది, కేవలం ద్రాక్షాలు తినేసి పడుకోండి. కానీ కేక్ తినే అలవాటు ఉంటే ఏం పర్లేదు, ముందు ఈ ఫ్రూట్స్ని తినేసి తర్వాత కేక్ని తినండి. ఆ తర్వాత ద్రాక్షను కేక్ తిని మాత్రం తినద్దు. అలా తింటే ఫలితం ఉండకపోవచ్చు. కాబట్టి ఈ చిన్న నియమం పాటిస్తూ డిసెంబర్ 31 నైట్ అందరూ కూడా వీటిని స్వీకరించండి. ఒకవేళ బిర్యానీ తిన్నా పర్లేదండి, కాకపోతే ముందు ఇవి మాత్రం స్వీకరించండి. 12 గంటలకు ద్రాక్ష పండ్లను తింటండి. అలా తినటం వల్ల కొత్త సంవత్సరంలో మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ తిదివార నక్షత్రం కలిసి వచ్చిన సమయంలో ద్రాక్ష పండు తింటే సంవత్సరం అంతా బాగుంటుందని, విపరీతంగా ధనాకర్షణ కలుగుతుందని, పట్టిందల్లా బంగారం అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈరోజు రాత్రి ద్రాక్ష పండు తినటం వల్ల మీ ఇంట్లో ఉన్న ధన ద్వారాలు తెరుచుకుంటాయి. రాబోయే సంవత్సరం ధనం విషయంలో లోటు అనేది లేకుండా ఉంటుంది. ధన సంపాదన పెరిగే అవకాశం పుష్కలంగా ఉంటుంది అని అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. అన్ని పనుల్లో విజయం పొందుతారు. ముఖ్యంగా విద్యార్థులు ఈ విధంగా ద్రాక్ష పండ్లను తిని కొత్త సంవత్సరంలో అడుగుపెడితే రాబోయే సంవత్సరంలో వారి బుద్ధులు వికసించి చదువుల్లో రాణిస్తారని చెప్పి విద్యలో ముందుంటారని చెప్పేసి చెప్తారు. ఇట్లా ఈ ద్రాక్ష పండు తింటే కొత్త సంవత్సరంలో ఆరోగ్యం బాగుంటుంది, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు పోతాయి, కష్టాలు దరిద్రాలు ఈ అతివాదులు అన్నీ తొలగిపోతాయండి. ఈ కష్టాలు అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 31 నైట్ మర్చిపోకుండా ఈ పండును తినండి. కొత్త సంవత్సరంలో దేనికి లోటు లేకుండా సకలైశ్వర్యాలతో సంతోషంగా అయితే ఏంటంటే 31వ తేదీన మనం కొన్ని పనులు చేయకూడదని కూడా శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అవును, తేదీలో మనం పాటించాల్సిన కొన్ని ముఖ్య నియమాలు, మనం చేయకూడని పనులు ఉన్నాయండి. అంతే ముఖ్యంగా ఎందుకంటే సంవత్సరం ముగుస్తుంది, మరి కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే సంధ్యాకాలం ఇది. ఈ సమయంలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు రాబోయే ఈ ఏడాది మొత్తం మన పైన ప్రతికూల ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మన పెద్దలు ఆధ్యాత్మికవేత్తలు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈరోజు మనం కొన్ని పనులకు దూరంగా ఉండడం చాలా శ్రేయస్కరము. మొదటిగా డిసెంబర్ 31 తేదీని ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఉంచుకోవడం అనేది అశుభ్రంగా ఉంచుకోకూడదు, శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే అశుభ్రంగా మంచిది కాదండి. పండగ హడావుడిలో పడి ఇంటిని చంద్రవందర చెయ్యొద్దు. కానీ లక్ష్మీదేవి ఎప్పుడూ శుభ్రత ఉన్న చోటే నివసిస్తుంది. పాత సంవత్సరానికి వేడుకలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికి రోజు ఇల్లు దుమ్ము ధూళితో ఉంటే దరిద్రం ఆహ్వానించినట్లే అవుతుంది కదా. కాబట్టి ఈరోజు ఉదయం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి నుంచి చెత్తను బయట పడేయకూడదు. ఈ లోపే మీరు చేసేసుకోండి. సాయంత్రం పూట లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం, ఆ సమయంలో చెత్త ధూళిని బయట ఓడ్చడం అంటే లక్ష్మీదేవిని బయటికి పంపించడం. అలాగే ఈ రోజు ఎవరిని నిందించడం, తిట్టడం, కోపం ముగించుకోవడం లాంటి పనులు అసలు చేయకండి. సంవత్సరం చివరి రోజున మనసులో ద్వేషం, కోపం ఉంటే అది రాబోయే సంవత్సరం అంతా కూడా మనల్ని వెంటాడుతుందని నమ్ముతుంటాం. కనుక ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడడం, పిల్లలు కొట్టడం లాంటివి అస్సలు చేయకండి. ఇల్లంతా ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. కొత్త సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే 31న ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకూడదండి. అలానే ఎవరి దగ్గర కూడా తీసుకోకండి. సంవత్సరం చివరిలో మన చేతిలో ఉన్న లక్ష్మిని వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే ఏడాది ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలానే అప్పులు తీసుకోవడం వలన కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి డబ్బు లావాదేవీలు ఈ ఒక్క రోజున దూరంగా ఉండడం మంచిది. అలానే ఈ రోజు పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచకండి. పగిలిన అద్దాలు, కుర్చీలు, గడియారాలు ఇవి ఏ ఉన్నా సరే బయట పడేసేయండి. నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినవి ఇవన్నీ ఇంట్లో ఉంటే కొత్త ఆశలకు కొత్త అవకాశాలు అడ్డుకట్ట వేస్తాయి. ముఖ్యంగా వంటగదిలో పగిలిన పాత్రలు అస్సలు ఉంచకండి. అలానే ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం, నెయిల్స్ కట్ చేసుకోవడం వంటివి చేయకండి. ఇవి దరిద్రానికి సంకేతంగా భావిస్తాం. అలానే చీకటి పడ్డాక తలస్నానం చేయకూడదు. 31 రాత్రి ఏడుస్తూ కూర్చోవడం, గతంలో జరిగినటువంటి బాధలు తలుచుకోవటం మానేసేయండి. గడిచిపోయిన కాలం మనం ఎలాగో తీసుకురాలేం కాబట్టి చేదు జ్ఞాపకాలు తలుచుకుని బాధపడే బదులు నెక్స్ట్ వచ్చేటువంటి మన ఫ్యూచర్లో పాజిటివ్ వైబ్స్ కోసం పాజిటివ్గా ఆలోచించండి. నిరాశ నిస్పృహలతో పాత సంవత్సరాన్ని వదిలేసేసేసి కొత్త సంవత్సరంలో హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. పాజిటివ్గానే ఉండండి. అందుకే ఎంత కష్టంలో ఉన్నా సరే రాత్రి 31 రాత్రి ముఖంపై చిరునవ్వు, ఆత్మవిశ్వాసం అనేది అస్సలు వదలొద్దు. మీరు ఎంత సంతోషంగా ఉంటే కొత్త సంవత్సరం మీకు అంత ఆనందం ఇస్తుంది. కాబట్టి చిన్న జాగ్రత్తలు పాటించండి. ఎలాంటి ప్రతికూల శక్తులకు తావివ్వకుండా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకండి. ఇలా చేయడం వలన మీ జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకు మీ పూజ గదిలో ఏ విధి విధానాలు పాటించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో, సంవత్సరం అంతా వారి జీవితం ఎదుగుదల లేక బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు 31వ రాత్రి పూజ గదిలో ఇప్పుడు చెప్పినట్లుగా చేయండి. మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. 31 నైట్ పూజ గదిలో ఏం చేయాలండి అంటే సరిగ్గా 12 గంటలకు కొన్ని ప్రత్యేక విధి విధానాలు పాటిస్తే మంచిది. మొత్తం లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. రాత్రి 12 గంటలకు ఇల్లంతా చీపురుతో క్లీన్ చేసేసుకొని పసుపు, కల్లి ఉప్పు కలిపిన నీటితో ప్రతి మూల చల్లేసి ఇంటిని క్లీన్ చేసేసుకోండి, తుడుచుకోండి. ఇట్లా చేస్తే పసుపు ఉప్పు నీటితో కలిపినటువంటి నీటితో ఇంటిని క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుంటే మన ఇంటిలో ఉన్న నెగిటివిటీ అనేది మొత్తం తొలగిపోతుంది. కల్లుప్పు నెగిటివ్ శక్తిని గ్రహించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇంట్లో పసుపు ఉప్పు కలిపిన నీటితో శుభ్రం చేసి ఆ ఇంట్లో ఉండే దరిద్రం అంతా పోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. సో దరిద్ర దేవతను బయటకు వెళ్ళిపోతుంది. ఇంటి ముందు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందండి. 31 రాత్రి పని చేస్తే తర్వాత పూజ మందిరంలో ఆవు నెతితో దీపం పెట్టుకోండి. 3 ఒత్తులు వేసి విడివిడిగా పెట్టుకోండి. ఎటువంటి ఒత్తులైనా పర్లేదు, ఏ ప్రమిదైనా పర్లేదు. 3 ఒత్తులు వేసి విడివిడిగా పెట్టండి. ఒక ఒత్తి దైవానికి, ఇంకొక ఒత్తి కుటుంబానికి, ఇంకొక ఒత్తి ప్రకృతికి అని చెప్పుకొని మీరు దీపారాధన చేయండి. ఇట్లా చేసిన తర్వాత దీపం వెలిగించండి. అమ్మవారి లక్ష్మీదేవి పటానికి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పటిక బెల్లం నైవేద్యంగా పెట్టండి. దీపాన్ని మనం ఏ ప్రమిదలోనైనా వెలిగించుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా తొందరగా కలుగుతుంది. అలాగే పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి వీలుంటే మీ దగ్గర కమలం పూలు కానీ తామర పూలు కానీ ఉంటే అలంకరించుకోండి. లేదంటే ఈ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పువ్వులు ఇవి కాబట్టి ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఎరుపు రంగు గులాబీ పూలనైనా సరే ఆ అమ్మవారికి పెట్టుకోండి. సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, మీ ఇంటి పైన ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి డబ్బుకు కాసులు లేటు లేకుండా చేస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే ఏం చేయాలంటే అంటే ఏకాక్షి నారికేలం ఉంటుందండి. దీనికి 3, మనకి జనరల్గా ఏంటంటే కొబ్బరికాయ 3 కళ్ళు ఉంటాయి. బట్ ఈ కొబ్బరికాయ ఒక కన్ను మాత్రమే ఉంటుంది. దాన్ని తీసుకొచ్చుకొని అమ్మవారి పటం ముందు పెట్టుకొని గంధం, కుంకుమ, పసుపు అక్షింతలతో పూజ చేసుకోండి. ఇలా ఒక కన్నున్న కొబ్బరికాయను గంధం, కుంకుమ, బొట్లు పెట్టి చేయడం వలన లక్ష్మీదేవి విశేష అనుగ్రహం కలుగుతుంది. తర్వాత కొబ్బరికాయ అక్షింతలు పూజ చేసినప్పుడు లక్ష్మీదేవికి కూడా పూజ చేయండి. పూజ పూర్తయ్యాక లక్ష్మీదేవికి ధూపం దీపం చూపించండి, హారతి ఇవ్వండి. నెక్స్ట్ డే దాన్ని తీసుకువెళ్ళి ఒక రెడ్ కలర్ క్లాత్లో కట్టుకొని బీరువాలో మీరు ధనం దాచుకునే ప్లేస్లో ఎక్కడైనా సరే లాకర్స్లో అయినా బీరువాలోనైనా పెట్టుకోండి. డిసెంబర్ 31 పూజ చేసిన కొబ్బరికాయని బీరువాలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అదేవిధంగా ధనం వృద్ధి చెందుతుంది. పూజ గదిలో ఎవరైతే ఈ రాత్రి ఇప్పుడు చెప్పుకునే విధంగా చేస్తారో అంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అర్ధరాత్రి ఈ విధంగా చేసి చూడండి. అనేక రకాల ఆర్థిక సమస్యల నుంచి అన్నింటి నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.